అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. ఈరోజు మీరు చూడబోతున్నటువంటి కథనం ఒడిశాలో ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఒక ఎవిక్షన్ are expulsion operation గురించి. అంటే ఒక రకంగా కలుపు తీసే కార్యక్రమం అన్నమాట. కలుపు తీసే కార్యక్రమం. అక్రమంగా దేశంలోకి చొరబడినటువంటి బంగ్లాదేశీ పౌరులపైన ఒడిశా ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు ప్రారంభించింది. ఈ ఆపరేషన్ వెనక ఏముంది, ఎవరెవరి పేర్లు బయటకు వస్తున్నాయి, ఏ జిల్లాల్లో ఏం జరుగుతూ ఉంది, ముఖ్య నిందితులు ఎవరు, ఎక్కడున్నారు, విదేశీ నిధులతో నడిచేటువంటి మదర్సా కథ ఏంటి, మీరు చివరి వరకు చూస్తే మొత్తం విషయాలన్నీ కూడా స్పష్టంగా అర్థమవుతాయి. ఒడిశాలోని బంగ్లాదేశీ అక్రమ చొరబాటుదారుల్ని ఏరిపారేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఒడిశా ప్రభుత్వం ఇప్పుడు పూర్తిగా యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తూ ఉంది. పోలీసులు, ఇంటెలిజెన్స్, జిల్లా పరిపాలనా యంత్రాంగం అందరూ కలిసి ఒకే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. అక్రమంగా రాష్ట్రంలోకి వచ్చినటువంటి విదేశీయుల్ని గుర్తించడం, వాళ్ళ వివరాలన్నీ కూడా పరిశీలించి అక్రమమని కనుక తేలితే వాళ్ళని తరిమేయడం నిర్మోహమాటంగా చేస్తున్నారు. ఈ ఆపరేషన్ ప్రధానంగా 4 జిల్లాల్లో బలంగా జరుగుతూ ఉంది. అవి జగత్సింగ్పూర్, కేంద్రపాడ, భద్రక్, జాజ్పూర్ జిల్లాలు. ఈ నేపథ్యంలో ఇటీవలి అరెస్టులు, ఇంటెలిజెన్స్ హెచ్చరికలు, all these triggered a massive drive. Jagatsinghpur జిల్లా ఇప్పుడు టాప్ ఫోకస్లో ఉంది. నవంబర్ 21వ తేదీన అధికారులు ప్రభుత్వ భూముల్లో నిర్మించినటువంటి అనధికారికమైనటువంటి గుడిసెల్ని వరుసగా కూల్చిపడేశారు. కొన్ని కుటుంబాలైతే పోలీసుల చర్యలకు భయపడి స్వయంగా తమ ఇళ్ళు తామే కూల్చుకొని అక్కడి నుంచి తరలి వెళ్ళిపోతా ఉన్నాయి. ఏళ్ల తరబడి ఆక్రమించుకుని సొంతదారుల్లాగా బిందాస్గా నివసించినటువంటి భూమిని వదిలిపెట్టేసి ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా తరలి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే వాళ్ళు ఎక్కడికి వెళుతున్నారు అనే విషయాన్ని మాత్రం అధికారులు కూడా చెప్పలేకపోతా ఉన్నారు. కానీ ఈ కలుపు తీసేటువంటి కార్యక్రమం ఇంకా వివిధ దశల్లో కొనసాగుతుంది అని మాత్రం అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో చాలా ప్రముఖంగా ఒక పేరు వినిపిస్తూ ఉంది, అది సికందర్. ఇతనే మొత్తం నెట్వర్క్ని నడిపిస్తున్నాడని పోలీసులు చెబుతున్నారు. బంగ్లాదేశీ వ్యక్తులకు స్లమ్ ఏరియాస్లో, వాటి పక్క వీధుల్లో ఆశ్రయం కల్పించడం, వాళ్ళకి అవసరమైన నకిలీ పత్రాలు తయారు చేయించి ఇవ్వడం, వీటన్నిటి వెనక కూడా ఉన్నటువంటి మాస్టర్ మైండ్ ఇతనే సికందర్. పోలీసులు జంగీపూర్లో ఉన్నటువంటి అతని ఇంటిపైన రైడ్ చేసి 2 గంటల పాటు శోధించి కొన్ని పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. కానీ సికందర్ మాత్రం పరారీలో ఉన్నాడు. మరింత ఆసక్తికరమైన విషయం ఏంటంటే అతనికి దేశవ్యాప్తంగా అంటే కోల్కతా, చెన్నై, ముంబై ఇలా పలు చోట్ల బ్యాంక్ అకౌంట్లు ఉన్నట్టుగా బయటపడింది. ఈ విషయమే ఇప్పుడు దర్యాప్తులో ప్రధాన అంశంగా మారింది.
సికందర్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఎలా మాయమైపోయాడు? ఎలా తప్పించుకున్నాడు? ఇదే ఇప్పుడు పోలీసుల్ని వేధిస్తున్నటువంటి $1 మిలియన్ ప్రశ్న. సికందర్కు మర్చెంట్ నేవీలో పనిచేసినటువంటి అనుభవం ఉండడంతో పోలీసులు అతను సముద్ర మార్గంలో దేశం విడిచి పారిపోయే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నారు. అందుకే పోలీసులు సికందర్ పైన లుకౌట్ నోటీసులు జారీ చేసేటువంటి ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. ఇప్పటి వరకు 2 కేసులు నమోదయ్యాయి. ఒకటి సికందర్ పైన, రెండోది అతని సోదరుడు అబ్దుల్ పైన. వీళ్ళిద్దరూ కూడా అక్రమంగా బంగ్లాదేశీ పౌరుల్ని దేశంలోకి తెచ్చి వాళ్ళని చీప్గా పనిచేసేటువంటి కూలీలుగా ఇక్కడ స్థిరపరిచేటట్టుగా సమాచారం ఉంది. కేవలం అది మాత్రమే కాదు, వాళ్ళు ఒక అక్రమ మదర్సా నడుపుతున్నట్టు కూడా అనుమానం. ఆ మదర్సాకి బంగ్లాదేశ్, ఖతార్ వంటి దేశాల నుంచి నిధులు వచ్చినట్టుగా పోలీసులు చెబుతున్నారు. ఇది ఇప్పుడు కేంద్ర సంస్థలను కూడా ఆకర్షించేటువంటి అంశం. ఇక జాజ్పూర్ జిల్లా, ఇక్కడ కూడా పెద్ద ఎత్తున తనిఖీలు మొదలైనాయి. ఇటుక కర్మాగారాలు, చాట్ బాండార్లు, స్ట్రీట్ ఫుడ్ విక్రేతలు, కూలీలు, వీళ్ళందరి యొక్క గుర్తింపు పత్రాలను కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే భద్రక్ జిల్లా, ప్రధానంగా సముద్ర తీరం వెంట ఉన్నటువంటి కాసియా ఫిషింగ్ జట్టీలో పడవలపైన గట్టిగా నిఘా పెట్టారు. క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. సముద్రంలోకి వెళ్ళేటువంటి ప్రతి పడవ, సిబ్బందిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఇప్పుడు పోలీసుల నిఘా నీడలో ఉన్నారు. మొత్తం మీద ఒడిశా ప్రభుత్వం అక్రమ చొరబాటుదారులపైన రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఆపరేషన్ మొదలుపెట్టింది. ఇది మరికొన్ని రోజులు, బహుశా మరికొన్ని వారాలు కూడా కొనసాగే అవకాశం ఉంది. దేశ భద్రతకి సంబంధించి ఇలాంటి చర్యలు ఎంత ముఖ్యమో ఈ ఘటన మరోసారి బయటపెడతా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.